గాయస్ హలో అందరికి నమస్తే. ఇవి కొత్తగా తెచ్చినామన్నమాట. అవి ఇంతకుముందు రెండు మూడు మూడు పందులు ఉండే కదా, కొత్తగా తెచ్చినామన్నమాట అవి. ఇక ఆడ వస్తున్నాయి రెండు పాతవి. కొంతమంది వేరే పందు వేరే ఫామ్స్లోకి వెళ్ళి వీడియోస్ తీస్తుంటే తీయొద్దని అంటున్నారు అనమాట. మొత్తం రచ్చ రచ్చ అయిందనమాట. బాగా కడగాలి దీన్ని. ఇప్పుడు కడిగి నీట్గా వేసి దీనికి దాన వేయాల. మొత్తం కడిగి మొత్తం సరుపు సబ్బులు వేసి కడిగి మొత్తం నీట్గా చేయాలన్నమాట. మా అన్న ఉన్నోడు పట్టించుకోడు అసలు. వానివే ఇవి పందులు, పట్టించుకోవాలి అబ్బా. పట్టించుకునుకుంటే ఎట్లా అంటే అన్నం పెట్టేటివి కదా, అన్నం పెట్టేటివి పట్టించుకున్నాలా, పట్టించుకొని కడిగి నీటి పెట్టుకున్నాలా. ఎట్లా పడితే అట్లా పడేసి వెళ్ళిపోతున్నాడు. గది చూసివా, చిన్నది పైన దాన్ని దాని మీద ఎక్కుతుంది. అరే ఏంద్రా నాయన, కాలం ఉందా పోయిందా? సరిగ్గా మెయింటైన్ చేస్తే నెలకి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఆదాయం ఉంది దీంట్లో. కాకపోతే దీన్ని తోల తోక మొండెం కాడి నుంచి మొత్తం మొత్తం బాత్రూమ్ అదే అది ఏరుగుతుంది కదా, ఆడ వరకు మొత్తం అమ్మేయచ్చు. ఇది మొత్తం చేనులకు పనిచేస్తుంది అనమాట. అవి ఏరిగిన పెంట అనమాట, పియ్య అది మొత్తం అదంతా మొత్తం అమ్మేసుకునొచ్చు అనమాట. అంటే బస్తాకింత ఇస్తారు. అంటే మన మామూలుగా పల్లెటూరులలో గోనె సంచులు ఉంటాయి కదా, ఆ గోనె సంచులకి తూకాల లెక్క తీసుకుంటారు అనమాట దీన్ని పెంట. అది పొలాలకి వేస్తే చాలా మంచిది, చాలా బలాన్ని ఇస్తుంది అనమాట పంటకి. ఎంత బలం అంటే మన ఆవుల పేడ కూడా సరిపోదు అనమాట, అంత బలంగా ఉంటుంది అనమాట దీన్ని దీని పెండ. చెట్లకి కానీ లేదా పెద్ద పెద్ద మానులకి, మరి పెద్ద చెట్లు ఉంటాయి కదా.
మధ్యలో తీసినాడు.
మా నాన్న వచ్చినప్పుడల్లా ఏమన్నా ఏదన్నా ఒక కంప పెడతాడు. అసలు వీడియోలు తీయొద్దు, ఎందుకు తీస్తున్నావు, ఎందుకు పెడుతున్నావు అని అంటున్నాడు. అంటే నేను యూట్యూబ్లో పెట్టేదంటే వాళ్ళకి తెలియదు అనమాట. నే ఏమన్నా వస్తుంటే ఇస్తుంటే పెట్టినా బాధ లేదు. అంటే ఏం రావడం లేదు, ఇంకా వస్తుంది, త్వరలోనే వస్తుందని నేను అనుకుంటున్నా. ఎన్ని తీసినా ఎన్ని చేసినా దీని నుంచి వచ్చే ఆదాయమే వేరు నాకు తెలిసి. కాకపోతే ఏ గవర్నమెంట్ జాబ్ ఏ గవర్నమెంట్ జాబ్ అయినా పనికిరాదు ఈ పందుల ఫార్మింగ్ ఉంటే. ఒక ఇరవై కానీ ఉంటే గాన నెలకి రెండు మూడు లక్షలు ఎక్కడ పోవు నాకు తెలిసి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో డబ్బులు అంటే రేటు పెరిగిందనమాట దీనికి. ఇంతకు మొదలు కేజీ ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అట్లా తీసుకోబోతుండ్రి. ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు అంటే లెక్కేసుకోండి. అంటే ఈ పంది ఎంత తూకం వస్తే అంత అన్ని పైసలు అనమాట. ఇప్పుడు స సపోజ్ ఇది ఇది ఒక ముప్పై కేజీలు వచ్చింది అంటుండు, ముప్పై కేజీ ఇంటూ ఇరవై రెండు వందల నలభై రూపాయలు కొడితే ఎంత వస్తుంది అట్లా అనమాట. అంటే రెండు నాలుగు వేల వందలు. మా నాన్న నుంచి వచ్చే బాధ ఇది. నీళ్ళు తెచ్చిపోమంటున్నాడు, నీళ్ళు తెచ్చిపోయేలా. మొత్తం గలీజ్ గలీజ్ చేసుకున్నాయి మొత్తం. ఇంతకుముందు బండలు వేసి లేకుంటే మేము బండలు వేసినామన్నమాట. మొత్తం బురద బురద చేసుకున్నాయి. మా వాడు ఏం చేస్తున్నాడో ఏం లేదో, మొత్తం తలకాయ నొప్పి అయిపోయింది అంతనైతే. మొత్తం బురద బురద కొట్టుకున్నాయి మొత్తం. ఇదైతే మొత్తం ఈగలు దీని నిండా నిండుకున్నాయి. అయినా దీనికి దీనిలోకి ఏం కాదులే కానీ ఇంకా చెప్తున్నాను అనమాట అంతే. చిన్న క్లారిటీ ఇస్తున్నా, వివరణ ఇస్తున్నా. మా వానికి ఎంత వివరించి చెప్పినా అర్థం కాదనమాట. కాకపోతే వాని కష్టం ముందు నా కష్టం చాలా తక్కువ. కాకపోతే ఇప్పుడు వానికి పై బరువు ఎక్కింది, మనం ఏం చేస్తాం. నా ఒక్కటి కూడా లేవు రా నాయన, వాని కోసం నేను వీడియోలు తీసుకుంటా, ఈ పందులతో నేను కనిపించుకుంటూ ఉండాలా. ఇదైతే బెదురుతుంది, నన్ను నన్ను ఏమైనా చేస్తుందేమో అని భయపడుతుంది ఇదైతే. ఎవరే నాయన మిమ్మల్ని ఏం చేయలేరా నాయన, భయపడకండి.